Hi, welcome to hashtag నేను మీ మనోజ్. ఏపీ బీజేపీకి కొత్త చీఫ్ రానున్నారా? పురంధేశ్వరి మార్పు ఖాయమా? హైకమాండ్ నుంచి సంకేతాలు అందాయా? సంక్రాంతి తర్వాత బీజేపీలో మార్పులు ప్రారంభమవుతాయా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. బీజేపీ సంస్థాగత ఎన్నికలు జరగనున్నాయి. సో జాతీయ కార్యవర్గంతో పాటు అన్ని రాష్ట్రాలకు కొత్త అధ్యక్షులు నియమిస్తారని ప్రచారం నడుస్తుంది. తెలుగు రాష్ట్రాల్లో కూడా మార్పు తప్పదని తెలుస్తుంది. ప్రతి రెండు సంవత్సరాలకు కార్యవర్గాలను ఎన్నుకోవడంలో బీజేపీ ఆనవాయితీగా వస్తుంది. సో రెండు వేల ఇరవై మూడు జులైలో ఏపీ బీజేపీ చీఫ్గా ఎంపికయ్యారు పురంధేశ్వరి. ఏడాది జులైతో ఆమె పదవీకాలం ముగియనుంది. అయితే అప్పుడు ఆమెను తొలగిస్తారని, అదే స్థానంలో మరొకరిని బీజేపీ చీఫ్గా నియమిస్తారని కూడా ప్రచారం నడుస్తుంది. ఈ ఎన్నికల్లో అద్భుత విజయం సొంతం చేసుకుంది బీజేపీ. సో ఏపీలో సైతం ఓట్లతో పాటు సీట్లను కూడా సాధించింది. ఎనిమిది అసెంబ్లీ సీట్లతో పాటు మూడు పార్లమెంట్ స్థానాలు కైవసం చేసుకుంది బీజేపీ. సో పురంధేశ్వరి నేతృత్వంలో బీజేపీ ఘన విజయం సాధించడంతో ఆమెకు తప్పకుండా గుర్తింపు లభిస్తుందని అంతా ఆశించారు. రాజమండ్రి పార్లమెంట్ స్థానం నుంచి ఆమె ఎంపీగా గెలవడంతో కేంద్ర మంత్రి అవుతారని కూడా అంతా భావించారు. కానీ ఆమె ఆమెను మంత్రివర్గంలో తీసుకోలేదు. నరసాపురం నుంచి గెలిచిన భూపతిరాజు శ్రీనివాస్ వర్మకు కేంద్ర మంత్రిగా ఛాన్స్ దక్కింది. అయితే సంక్రాంతి తర్వాత కేంద్ర మంత్రివర్గాన్ని విస్తరించే అవకాశం ఉంది. అప్పుడు పురంధేశ్వరి తప్పకుండా అవకాశం ఇస్తారని కూడా తెలుస్తుంది. అదే జరిగితే బీజేపీ చీఫ్గా మరొకరు నియమించే అవకాశం ఉంది. ఎందుకంటే బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా జేపీ నడ్డా ఉన్నారు. ఆయనను కేంద్ర మంత్రివర్గంలో తీసుకొని ఉన్నారు. దీంతో కొత్త అధ్యక్షుడి నియామకం వెనుక చాలా సన్నాహాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఏపీ అధ్యక్ష పదవికి సైతం కొత్త వారిని ఎంపిక చేస్తారని తెలుస్తుంది. ప్రధానంగా సుజనా చౌదరి, అధోని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి, మాజీ ఎమ్మెల్సీ మాధవ్, సీనియర్ నేత పురుగుల రఘురాం పేర్లు వినిపిస్తున్నాయి మొత్తంగా. సో మరి హైకమాండ్ ఎవరిని ఎంపిక చేస్తుంది చూడాలి. సో ఈ వీడియో గురించి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.